Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని భారతదేశం ఉనికి పరిమాణం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్లో 1000కి పైగా వీడియోస్ అనేవి సబ్జెక్ట్ వైజ్గా ప్లేలిస్ట్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది ఏ రాష్ట్రానికి అంతర్జాతీయంగా 3 దేశాలతో సరిహద్దు లేదు? Answer D Assam. Second question, మొత్తం భూమి ఉపరితల విస్తీర్ణంలో భారతదేశం ఎంత శాతం ఆక్రమించి ఉంది? Answer is B 0.57%. Next question, భారతదేశం విస్తీర్ణంలో పాకిస్తాన్ కంటే ఎన్ని రెట్లు పెద్దది? ఆన్సర్ ఏ 4 రెట్లు పెద్దది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ దేశం భారతదేశ భూభాగంతో పరివేషితమై ఉంది? Answer B Bangladesh. Next question, క్రింది వాటిలో మినీ టిబెట్గా పిలిచే ప్రాంతం? Answer is C Ladakh. Next question, Karnataka మహారాష్ట్రలకు ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంది? ఆన్సర్ బి 6 రాష్ట్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ రాష్ట్రం 5 రాష్ట్రాలతో సరిహద్దు పంచుకోదు? Answer D Chhattisgarh. Next question, North East Frontier Agency అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? Answer B Arunachal Pradesh. Next question, భూటాన్తో అతి పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం? Answer C Assam. Next question, land of gems అని పిలిచే రాష్ట్రం? Answer B Manipur. Next question, Narcondam అగ్నిపర్వతం ఏ దీవిలో ఉంది? ఆన్సర్ ఏ ఉత్తర అండమాన్.
నెక్స్ట్ క్వశ్చన్, అండమాన్ నికోబార్ దీవులలో అతి చిన్న దీవి? ఆన్సర్ బి రాస్ దీవి. దీన్నే నేతాజీ సుభాష్ చంద్రబోస్ దీవి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం వాణిజ్యపరమైన ఆధార పరిధి తీరం నుండి ఎన్ని నాటికల్ మైళ్ళ వరకు ఉంటుంది? Answer A 200. Next question, వైశాల్యం పరంగా చివరి నుండి రెండవ స్థానంలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతం? Answer A Chandigarh. Next question, తూర్పు తీరంలో అతి తక్కువ తీరరేఖ కలిగిన రాష్ట్రం? ఆన్సర్ డి పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధాన భూభాగంతో ఎన్ని రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలకు తీరరేఖ ఉంది? Answer C 11. Next question, క్రింది వాటిలో బంగ్లాదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం? Answer D Manipur. Next question, అస్సాంకు ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంది? ఆన్సర్ ఏ 7 రాష్ట్రాలతో. నెక్స్ట్ క్వశ్చన్, ఏ నగరాన్ని సిటీ ఆఫ్ ర్యాలీస్గా పిలుస్తారు? Answer D New Delhi. Next question, క్రింది వాటిలో బంగ్లాదేశ్తో అతి తక్కువ సరిహద్దు పంచుకునే రాష్ట్రం? Answer B Assam. Next question, పశ్చిమ తీరంలో రెండవ అత్యధిక తీరరేఖ ఉన్న రాష్ట్రం? పశ్చిమ తీరంలో రెండవ అత్యధిక తీరరేఖ ఉన్న రాష్ట్రం? Answer A Maharashtra. Next question, Kerala తీరరేఖ పొడవు ఎన్ని కిలోమీటర్లు? ఆన్సర్ బి 569.70 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశపు మొత్తం తీరరేఖ పొడవు ఎన్ని కిలోమీటర్లు? ఆన్సర్ సి 7516.6 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, పశ్చిమ బెంగాల్కు బంగ్లాదేశ్తో ఎన్ని కిలోమీటర్ల సరిహద్దు ఉంది? ఆన్సర్ బి 2216.7 కిలోమీటర్లు.
Next question, Bharat Myanmar మధ్య ఉండే సరిహద్దు భద్రతా దళం? Answer A Assam Rifles. Next question, భారతదేశం మాల్దీవుల కంటే విస్తీర్ణంలో సరాసరి ఎన్ని రెట్లు పెద్దది? ఆన్సర్ సి 11,000 రెట్లు పెద్దది. నెక్స్ట్ క్వశ్చన్, నికోబార్ దీవులలో చిన్న దీవి? ఆన్సర్ సి పిలోమిలో దీవి. Next question, Scotland of the East అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు? Answer C Meghalaya. Next question, క్రింది వాటిలో నికోబార్ దీవులలో ఎత్తైన శిఖరం? ఆన్సర్ బి తులియార్ అనే శిఖరం. నెక్స్ట్ క్వశ్చన్, సూటి టెర్న్ అనేది ఏ కేంద్రపాలిత ప్రాంతపు పక్షి? సూటి టెర్న్ అనేది ఏ కేంద్రపాలిత ప్రాంతపు పక్షి? Answer C Lakshadweep. Next question, 8 డిగ్రీల ఛానల్ కింది వాటిలో ఏ దీవి ద్వారా పోతుంది? ఆన్సర్ సి మినికాయ్ దీవి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దీవులను the window of French కల్చర్గా పిలుస్తారు? Answer C Puducherry. Next question, భారతదేశపు తూర్పు పశ్చిమ కొనల మధ్య దూరం ఎన్ని కిలోమీటర్లు? ఆన్సర్ డి 2933 కిలోమీటర్లు. నెక్స్ట్ క్వశ్చన్, సర్ క్రిక్ అనేది క్రింది ఏ రెండు దేశాల మధ్య వివాదాస్పదం అయింది? Answer A India Pakistan. Next question, Nepal ఎన్ని భారత రాష్ట్రాలతో సరిహద్దు పంచుకుంటుంది? ఆన్సర్ బి 5 రాష్ట్రాలతో. నెక్స్ట్ క్వశ్చన్, ఒకే ఒక రాష్ట్రంతో సరిహద్దు కలిగిన రాష్ట్రాలు? ఆన్సర్ బి 2, 2 రాష్ట్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో విస్తీర్ణం పరంగా నాలుగో పెద్ద రాష్ట్రం? Answer D Uttar Pradesh. Next question, విస్తీర్ణం పరంగా అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం? Answer B Ladakh. Next question, విస్తీర్ణం పరంగా మూడవ చిన్న రాష్ట్రం? Answer C Tripura.
చోగ్యాల్ అని ఏ రాష్ట్రాన్ని పిలిచేవారు? Answer A Sikkim. Next question, మయన్మార్తో అధిక సరిహద్దు ఉన్న రాష్ట్రం? Answer B Arunachal Pradesh. Next question, క్రింది వాటిలో చైనాతో అధిక సరిహద్దు పంచుకునేది? Answer A Ladakh. Next question, భారతదేశానికి పాకిస్తాన్కు మధ్య సిమ్లా ఒప్పందం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ సి 1972 జూలై 2న జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత్ చైనా సరిహద్దు రేఖ? Answer C line of actual control. Next question, New York దీవులు, సారీ, న్యూమూర్ దీవులు ఏ రెండు దేశాల మధ్య వివాదాస్పదమయ్యాయి? Answer D India Bangladesh. Next question, Sugauli ఒప్పందం 1816 ఏ రెండు దేశాల మధ్య జరిగింది? Answer A India Nepal. Next question, Yandabo ఒప్పందం ఏ రెండు దేశాల మధ్య జరిగింది? Answer C India Myanmar. Next question, city of roses అని ఏ ప్రాంతాన్ని పిలుస్తారు? Answer A Chandigarh. Next question, క్రింది వాటిలో పశ్చిమ బెంగాల్తో సరిహద్దు లేని రాష్ట్రం? Answer D Chhattisgarh. చివరిగా 50th question, క్రింది ఏ ప్రాంతాన్ని మినీ జపాన్ అంటారు? Answer B Sivakasi. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయిన క్వశ్చన్స్. అలాగే ఈ క్వశ్చన్స్ అన్ని కూడా ఆన్సర్స్తో పాటు PDF Link అనేది వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.